అందరికీ శరణార్థి బిడ్డలారా, మరి ఇలా మన జబర్దస్త్ వార్తలలో రామసక్కని శుద్ధుడు ముందే కట్టుకొని తీసుకొని వచ్చిన. ఇక మరి ఆశయం కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమన్నా చూద్దాం. ఓ అమ్మ, సినిమా హీరో సల్మాన్ ఖాన్ ని సంపుదామని చూస్తున్నారట బదురుకొని. ఇక గాలేందో మరి రాజస్థాన్లో ఎవరో మొత్తం మీద మొత్తం గుంపు కట్టుకొని కన్ను పెట్టి తిరుగుతున్నారట. మరి ఏందో ఏం కథ కానీ మరి ఎందుకు అంత కాడికి వచ్చింది కథ అంటే ఇక చూడు. అయ్యో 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 అయ్యో, సినిమా హీరో సల్మాన్ ఖాన్ను పిసికేద్దాము చంపేద్దామని బిష్నోయ్ గ్యాంగ్ కుట్రలు వామ్మో మామూలుగా లేవుల్లో నీ అన్యాలం పాడువాడు. పాకిస్తాన్ నుంచి AK-47, M16, AK-92 తుపాకులను తెప్పించి ఆయన ఎక్కడ తిరుగుతుండు, ఏం చేస్తుండు, ఎక్కడ పోతుండు, ఓ ఈ రకంగా ఆయన మీద కన్ను పెట్టి ఇగో గిట్లా చేస్తున్నాడు అన్న ఆయనని. పాపము ఎన్నడుకో నాటికి ఎన్నో ఒకడ సందుల్లో బొందుల్లో గల్లీల్లో సంపుదామని చూస్తున్నాడు అన్నుల్లా. పాపం సల్మాన్ కారుపై కాల్పులు జరపడమా లేకపోతే పన్వేల్లోని ఫామ్ హౌస్లో దాడికి ప్లాన్ చేయడమా అని ఈ రకంగా బదులుకుంటున్నారు అట పాడుబడగారా. మరి ఇంత కచ్చా ఇంత పగ ఎందుకు పెట్టుకుర్రు సల్మాన్ ఖాన్ హీరో మీద అంటే, ఎప్పుడెప్పుడు రాజస్థాన్లో జింకల వేటాడి చంపినందుకు అప్పటి నుంచి హీరో సల్మాన్ ఖాన్ పై బిష్నోయ్ వాళ్ళు పగబట్టి పట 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 పళ్ళు కొరుకు కూడా తిరుగుతున్నారు అన్నుల్లా ఈయన కోసము. పాపం జగన్ నమ్ముకున్న వాళ్ళే మోసం చేస్తున్నారట. ఆయన ఉప్పు తిని ఆయన పప్పు తిని ఆయనకే దాడి అవుతున్నారట. అవ్వ ఏమన్నా ఉందా సోయి? ఓసిని పాడుబడగారా, తిన్నంతసేపు ఈస్తరాకు తిన్న తర్వాత ఎంగిలాకు అన్నట్టుగా ఉంది వైసీపీ నేతల తీరు. అధికారంలోకి వచ్చే వరకు మీరే అంతా, అధికారంలోకి వచ్చినాక మీరెంత అన్నట్టుగా ఉంది లీడర్ల ముచ్చట. అయితే గతంలో సకల బాధలతో ఎన్నో సమస్యలతో రోడ్ల తిప్పలతో నీ పాడైపోను ఒకటే బాధపడుతున్నాం సారు. జర్ర మా ఇలాకలో ఈ కష్టం లేకుండా చూడు, రాకుండా చూడవయ్యా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అని పబ్బది పడితే జనాలు ఏహే లేదు లేదు పోపోలే నీ ఎక్కడ ఉండ్రు మీరు, మీకు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పుకోరాదు ఏదైనా బాధ ఉంటే అని కారుమూరి కథ చెప్పుకొచ్చినాడనుల్లా. ఇక ఈ ముచ్చట ఈడవాడి ఆడవాడి ఇప్పుడు జగన్ చెవుల పడ్డదాట. మొత్తానికి జగన్కు తలకాయ నొప్పి లేచి మొత్తానికి జగన్కు తలకాయ నొప్పి పెట్టి కూర్చుండుల్లా కారుమూరి. కాబోయే సీఎం చంద్రబాబు అనుడేంది అని ముక్కున ఏలేసుకుంటున్నారట. ఈ ముచ్చట ఎరికైనాక కొంతమంది వైసీపీ నేతలు ఏపీ జనాలు ఎట్టయితుందో మరి చూడాలి.
మీరు తీసుకో, నేను అసలు తీసుకోనా, మీరు చంద్రబాబు నాయుడుకి ఇవ్వండి. వద్దే మాట్లాడకండి, ఇంక ఎక్కువ మాట్లాడుతున్నాను. నన్ను పొద్దున్నే సీరియస్ నాకు. వీరి వల్లే అన్ని నష్టపోతున్నారు మీరు. ఇంకోసారి కనుక వచ్చారంటే మీకు మర్యాద ఉంది. వెళ్ళండి, ఇతను దుర్మార్గుడు.
దేశం మీద ఎన్డీఏకు ఇండియా కూటమికి నీ దండం పెడితే ఉప్పు నిప్పు లేక బగ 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 బగ్గున మండిపడుతుంది వ్యవహారం. కానీ ఒకవేళ పుసుకున్న ఇండియా కూటమి కనుక గెలిస్తే ఇక ప్రధానమంత్రి గాయనే అని ఇగో ఖర్గే తేల్చి చెప్తుంటున్నా. ఏందో ఇందా పని. ఇక నువ్వట నేనువట జూన్ 1 తారీఖు నాడు ఆఖరి పోలింగు అయిపోతుంది. 4 తారీఖు నాడు వెల్లడయ్యే ఫలితాల కోసం నువ్వా నేనా నువ్వా నేనా అని పోటీ పడుతున్నాయి ప్రధాన పార్టీలు. ఇక అయితే ఎన్డీఏకు దిగిటిగా ఇండియా కూటమి బాగా తిప్పలబడ్డది అని మల్లికార్జున ఖర్గే నీ దండం పెడితే మారు మోగించుకుంటూ చెప్తుండు. rahul gandhi కాళ్లకు గిరకలు కట్టుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరిగి ప్రజల బాగోగులు అరుచుకొని పేదోళ్ళ కన్నీళ్లు తుడిచిండు కాబట్టి ఇండియా కూటమినే గెలుస్తుంది, గెలిస్తే మాత్రం పక్క ఈసారి మా rahul gandhi ప్రధానమంత్రి అని కుండ బద్దలు కొట్టి మనసులో మాటను బయట పెట్టిండులా ఖర్గే. మనం ఇప్పటిదాకా ఏం ముచ్చట్లు తిన్నాం? ఎవరో ఒకడు లంగ బజరాజు గారు నలుగురునో ఐదుగురునో ఆరుగురునో అమ్మాయిలను ఆగం చేసిందంటే విన్నాం పేపర్లల్లా టీవీలల్లా. కానీ ఓ బజరాజు గారు నీ దండం పెట్టి వామ్మో ఇక మరి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కానీ మరి మొత్తం మీద మాత్రం కుసకుస వినపడుతుంది. అసలు కథ ఏందో విన్నాం పని మనం కూడా. ఇక దేశవ్యాప్తంగా చిన్నోళ్ళ నోట పెద్దల నోట టాక్ ఆఫ్ the టౌన్గా మారిన అంశం ఏదన్నా ఉన్నదా అంటే అది కర్ణాటకకు చెందిన ప్రజ్వల్ రేవన్న సెక్స్ కుంభకోణం అని చెప్పుకోవచ్చునులా. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి దేవేగౌడ మనవడైన ప్రజ్వలు ఎంత సిగ్గి తప్పిన వ్యవహారం చేసిండంటే దాదాపుగా 3000 మంది మహిళల మీద అత్యాచారం చేసి 3000 మంది మహిళల మీద అత్యాచారం చేసి ఆరోపణలు ఎదుర్కొంటుండు ఈ బుద్ధిగల్లోడు. సరిగ్గా లోక్సభ ఎన్నికల సమయంలో ఈ సెక్స్ కుంభకోణం ఏమంట బయటికి బొక్కిందో అని దండం పెడితే ఇక జేడీ పార్టీ ఇరకాటంలో పడి బదనాం బదనాం అవుతుందటనుల్లా. చూసిరా తాత ఇలువ ఇజ్జతి మొత్తం పోగొట్టిండుల్లా ఈ మనవడు సల్లగుండా. నీకు పాపటి అమ్మా నీకు దండం ఓ అమ్మ సీఎం రేవంత్ రెడ్డి సోనియా అమ్మని నెత్తిలో పెట్టుకొని మెడల మీద వేసుకొని ఎంత ముద్దుగా రామసకలాన్ని కొలుస్తుండు. ఆఖరి కొత్తరకల sonia gandhi రేవంత్ రెడ్డికి గట్టి షాక్ ఇచ్చింది అటనుల్లా. మరి ఏంది ఏం కథ అంటే చూద్దాం మరి. ఓ తల్లి సోనియమ్మ, నువ్వే కదా తెలంగాణ ఇచ్చింది తల్లి. నువ్వు తెలంగాణ ప్రకటించకపోతే ఇంకెంతమంది ప్రాణాలు పోగొట్టుకుందురో తల్లి. గందుకనే నేను జూన్ 2 తారీఖున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ దశాబ్ది ఉత్సవాల పండుగ చేస్తున్నా, నువ్వు మాత్రం మానక మరవక రావాలి తల్లి అని పబ్బది పడితే సీఎం రేవంత్ రెడ్డి వస్తా అన్నదటనులా. తీరా పండుగ మూతికాడికి వచ్చేసరికి నేను రాను అని చెప్పిందట సోనియా. అదే ఎందుకు రావు తల్లి, నీ మీద మస్తు నమ్మకం పెట్టుకున్నా, నీ మీద మస్తు పాయిరం పెట్టుకున్నా, ఓ తెలంగాణ మొత్తం డబ్సాడేసి చెప్పినా నువ్వు వస్తున్నావు నువ్వు వస్తున్నావు అని మొత్తం మీద దండోరా మోగించి చెప్తే నీ పాడుబడ ఇప్పుడు తీరా గిట్ట మాట్లాడుతున్నావేంది తల్లి అని రేవంత్ అంటే, నా పానం బాగలేదయ్యా, నా పానం కంటే కొనా అని సోనియమ్మ మెల్లగా జవాబు చెప్పిందట. నువ్వులా పాడైపోను గారా, కొండంతా పండుగ చేద్దామని లోకమంతా ఎల్చి పారగొడితే ఇప్పుడు గిట్టెట్ట ఆయన ఎవరో దేవుడా శంకరా భగవంతా అని నెత్తికి చేతులు పెట్టుకుంటున్నాడు అనులా సీఎం రేవంత్ రెడ్డి. పాపం గారా.
రామయ్య అయోధ్య రామయ్యో, ఇక మరి నీ నామమే పీల్చుతున్నా, నీ రూపమే ఓడ్చుకుంటున్నా, ఎట్ట చేస్తావో ఏకతో మరి నా తలరాతని మరి ఈసారి ఎట్లా చేసి ఆ పట్టాలు ఎక్కియాలి నన్ను. మోడీ సార్ ఇదే పని అట ధ్యానం చూడు.
ఇక మరి ఈసారి మళ్ళా పిఎంగా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలనుకుంటున్నా తల్లే. ఇక మరి అమ్మలకన్నా అమ్మ, ముగ్గురు అమ్మలకన్నా మూలపుటమ్మ, నీ పాదముద్రలకు పుష్పాభిషేకం చేస్తున్నా తల్లి అని తీరొక్క తీరుగా పూజలు చేస్తున్న తల్లి అని మోడీ సారు తమిళనాడులోని కన్యాకుమారిలో ఇక ఉండే కదా వివేకానంద మెమోరియల్లో ధ్యానంలో లీనమైపోయిండులా. తమాషిగా సాంప్రదాయ వస్త్రాలు ధరించి రామసక్కంగా సుభిక్షంగా ప్రశాంతంగా నా భారతదేశం జనాలు ఉండాలని కోరుకుంటున్నా తల్లి. మరి అంత బాగానే ఉంది కానీ మోడీ సారు ఇక అప్పుడెప్పుడో నీ నోట నువ్వే అంటివి, నల్లధనం పైసలన్నీ వెలికి తీసి సామాన్యుల అకౌంట్లలో ఒక్కొక్కరి ఖాతాలలో 15 లక్షలు వేస్తా అంటివి. మరి ఏమాయ సారుగా ముచ్చట ఇంతవరకు ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది అని ఈ తరంగా నెటిజన్లు మోడీ సారుకు సురుకులు పెడుతున్నారట. నువ్వులా చూడాలి మరి ఈ కథ ఎందాక పోతుందో ఏమవుతుందో. ఇక మరి సారేమో మళ్ళీ హ్యాట్రిక్ కొట్టాలని మోడీ సార్ చూస్తుండు. మరి ఎట్లయితుందో ఏం పోతుందో నువ్వు. ఇక దగ్గరికి వచ్చే ఏముంది నువ్వు అటు ఏమాట 2-3 రోజులు అయితే కథమే అయింది అనుకో రాదురి.
అమ్మా ఈ ఎస్ఐసిఐ బువ్వ తింటలేరట, లంచం లంచం తింటున్నారట. మరి ఏందో చూద్దాం మరి.
ఇక ఈ మధ్యకాలంలో భూముల పంచాయతీలు జాగల పంచాయతీలు విచ్చల విడిగా అయ్యి రోడ్లు ఎక్కి నీ దండం పెడితే జనాలు పోలీస్ స్టేషన్ పాలవుతారు కదా. ఇక పంచాయతీలు అదునుగా చూసుకొని సామాన్యుల దగ్గర డబ్బుల వసూళ్లకు ఎగబడుతున్నారట కొంతమంది పోలీస్ అధికారులు. ఇక పట్నం హైదరాబాదు కుషాయిగూడలో ఓ భూమి కేసులో సంబంధించి పాడైపోను సిఐజి వీరస్వామి ఎస్ఐ షఫీలను 3 లక్షల లంచం తీసుకుంటుంటే ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకురాటనుల్లా. ఎంత సుఖం పూసలో వీళ్ళు చూడుర్రి. ఇక మరి ఇంకా కూడా ఈ శుద్ధపూసలు పోలీస్ స్టేషన్లో ఏం ఘనకార్యం చేసిర్రు, ఏం ఉద్ధారకం చేసిర్రో ఏసీబీ వాళ్ళు సోదాలు చేస్తున్నారటనులో. ఇగో గిట్ల తయారయ్యారు కొంతమంది పోలీసులు. షా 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 షా. మొత్తానికైతే డిపార్ట్మెంట్కే మచ్చ తెస్తుర్రులా కొంతమంది. జనాలకు నమ్మకం లేకుండా పోతుంది పోలీసుల మీద రాను రాను. పా.
వామ్మని దండం పెడితే ఒక పైస కాదు, రెండు పైసలు కాదు, ఏకంగా 700 కోట్లు మింగిరాట ఈ కడుపట్టిన ఎగదులు. ఎంత పని చేసిందో చూడు.
ఆగమైనారా ఓ గొల్ల కురుమలారా, ఎగదన్నుకపోయినారా మీకు వచ్చే ఫలాన్ని. ఆగమైనారా ఓ గొల్ల కురుమలారా, ఎగదన్నుకపోయినారా మీకు వచ్చే ఫలాన్ని. గొర్రెల పంపిణీ స్కాములో అధికారులు బాగుపడ్డారా, డీడీలు గట్టి గొల్ల కుర్మలు లబోదిబోమన్నారా. హరే ఎంత పని ఆయ కదరా. సర్కారు అధికారులు బ్రోకర్లు కుమ్మక్కయి 700 కోట్ల రూపాయలు అమాంతం మింగిరటనుల్లా. ఇక ఈ స్కామ్లో పశుసంవర్ధక శాఖ CEO రామచంద్రతో పాటు OSD Kalyan sir కూడా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డరటనుల్లా. మొత్తానికైతే అరెస్ట్ అయి కూసుర్రాట. హబ్బరకొండ 700 కోట్లకు ఎసరు పెట్టి గొల్ల కుర్మల నోటికాడి ముద్దను గుంజుక తిన్న ఈ దగులుబాజీగాళ్లను ఇక మరి సర్కారు ఏ రకంగా మరి వీళ్లకు సన్మానం చేస్తుందో ఏం కొత్త అని ఎదురు చూస్తా ఉన్నారటనుల్లా యావత్ తెలంగాణ జనాలు.
ఓర్ని పాడైపోరు కదా, నా రాధ గిట్ట అయిపోయానేవురా, నా బతుకు ఇంత ఇంతనే గిట్ట అయినేవురా, ఏ నౌకరు లేదా కొలువు లేదా, ఎంత బతకాల రేపటి భూమి మీద. అయితే ఇక గట్లాంటి వాళ్ళకు సజ్జనార్ సార్ మాత్రం ఒక శుభవార్త పట్టుకొచ్చిండుల్లా ఇందాపై.
నేను పెద్ద పెద్ద చదువులు చదవనైతే నాకు కొలువు రాకపాయే, నేను 10 లోపే చదివితే నా బతుకు ఎటుగాని తీరాయే దేవుడా అని బాధపడుతురు కదా జనాలు. మీకోసమే ఈ వార్త. 8వ తరగతి పాస్ అయితే చాలు నీ దండం పెడితే ఆర్టీసీ కొలువు మీ ఇంటి దగ్గరికి వచ్చినట్టేనులో. ఇక మరి హైదరాబాదు, వరంగల్ నగరాలలో ఆర్టీసీ సంస్థ ఐటీఐ కాలేజీలను నిర్వహిస్తున్న సంగతి మీ అందరికీ ఎరుకున్న ముచ్చటే కదా. అయితే జూన్ 10వ తేదీ లోపు 8వ తరగతి పాస్ అయిన వాళ్ళు మాత్రము మోటార్ మెకానిక్, డీజిల్ మెకానిక్ గదెంత ఉంటుంది కదా వెల్డింగ్ సంబంధించింది. ఇక ఈ రకంగా శిక్షణ కొరకు వెబ్సైట్ను ఉపయోగించి అప్లికేషన్ పెట్టుకోవాలని ఆర్డర్ చేసినాడనుల్లా సజ్జనార్ సారు. మరి అర్థమైందా? మొత్తానికైతే సజ్జనార్ సారు సాటింపేసిండు. మరి ఈ అవకాశం అందరూ అందిపుచ్చుకొని నౌకర్లు సంపాదించుకోరు.
మేము కమ్యూనిస్టులము, ఎర్ర జెండా, సుద్ద కొడవలి, కంకి కొడవలి, షెడ్డ బడ్డ, మాది వ్యవహారం బారు బూరు బచ్చన్నపేట అంటే ఎవరికో దారపోసినట్టుగా పార్టీని అన్నట్టుగా గుసగుస కేరళ ఏందో ఇందా పారి.
ఎర్రని జెండా ఎలుగుల జెండా పేదల నెత్తురు నిండిన జెండా నిరుపేదల దీపం నీవమ్మా మా ఎర్రని జెండా పనిపాటల రూపం నీవమ్మా మా వెలుగుల జెండా ఎర్రని జెండా వెలుగుల జెండా పేదల నెత్తురు నిండిన జెండా. ఇక ఈ రకంగా కమ్యూనిస్టు పార్టీ పేదోళ్ళ కోసమే పుట్టింది, పేదోళ్ళ కోసమే పనిచేస్తుంది, పేదలే కుటుంబం అంటది, పేదలే తన సైన్యం అంటది, పేదలే తన పంచప్రాణం అంటది, ఇక పేదలే తన ప్రాణం అంటది. మరి ఆఖరికి వస్తారకల్లా మరి గింత భావజాలం ఉన్నా గింత సిద్ధాంతం ఉన్నా కమ్యూనిజం ఎక్కడ పోయింది, ఏమైపోయింది అని ఇక ఈ నోట ఆ నోట ఒకటే గుసగుస పెట్టుకుంటున్నాడు నుల్లా కేరళలో. మరి రంగు మారిన కమ్యూనిజము, మతం లేదు, దేవుడు లేడు, మాది నాస్తికత్వం అనే కమ్యూనిస్టులు ఆఖరికి వస్తారు కల్లా ఇస్లాం మతం స్వీకరించిర్రో ఏమో అని ఇగో గీ తరీకన ఇగో బొమ్మలు చూస్తుర్రా, స్తంభాలకు ఎట్లా అతికిచ్చిర్రో ఇగో గీ రకంగా ఉందాడు. మొత్తానికైతే కమ్యూనిస్టు పార్టీ లాస్ట్కి వస్తారు కల్లా ఎవరి చేతికి పోయిందో ఏం కథో అని ముక్కున ఏలేసుకుంటున్నాడు కేరళ జనాలు.
ఓ పిల్లగాలు కొత్త రూల్స్ వచ్చినాయి నువ్వు ఇక పుసుక్కున మరి ఏందన్నా రోడ్డు మీద కనబడిచిరు ఆ చెడపడ వ్యవహారం లేకుండా ఇక మీకు ఇక దోషిత్ర కాచారమే అనుకో రాదురే.
ఇక రోడ్ల మీద అడ్డగోలిగా విచ్చలవిడిగా అద్దు అదుపు లేకుండా రూల్స్ పాటించకుండా ఇష్టం వచ్చిన వ్యవహారం చేస్తే ఇరుకున పడే ఇళ్ళ దగ్గరికి వచ్చింది అటనులో. ఓ పబ్లికో జర మంచిగా ముచ్చట. గిసవంటి మోదవాళ్లకు కేంద్ర ప్రభుత్వము కొత్త ట్రాఫిక్ రూల్స్ తీసుకొచ్చిందులో పోరగాళ్ళు బొట్టగాళ్ళు 18 ఏళ్ళు నిండకుండా పుసుక్కున బండి నడిపి దొరికిపోయిర్రు. అంతే సంగతులు. 25,000 జరిమానా కట్టాలటనులో. మళ్ళా మీదంగా 25 ఏళ్ళు వచ్చేదాకా ఎలాంటి లైసెన్స్ ఇయ్యరటనులా. అతి వేగంతో బుర్ర బుర్ర ఉరికితే 1000 రూపాయల నుంచి 2000 దాకా జరిమానా చేస్తుర్రట. లైసెన్స్ లేకుండా బండ్లు నడిపితే 500 దాకా జరిమానా చేస్తుర్రట. సీటు బెల్ట్ లేకుండా నడిపితే 100 రూపాయలు జరిమానా అట. హెల్మెట్ లేకుంటే 100 రూపాయలు జరిమానా అట. ఇగో ఈ రకంగా జూన్ 1 తారీఖు నుంచి కొత్త రూల్స్ అందుబాటులోకి అమలులోకి వచ్చి ఇక మరి ఈ రకంగా జనాలను అట్లా ఉంది కథ. మరి అందుకనే ఇప్పటికైనా జర జనాలు మరి తస్మా జాగ్రత్తగా ఉండాలి, జర సోయి మీద ఉండాలని మన తెలంగాణ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుందో మీ మంచి కోసమే.
ఇక ఎటులైనా మన జబర్దస్త్ వార్తలు ముందుకున్నాయా? ఇక రేపు కూడా గిదే అంతమంతగా మాత్రం మీరు తప్పకుండా చూస్తూనే ఉండాలి మన తెలంగాణ టీవీ. ఉంటే సరే, అందరికీ నమస్తే.